అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం రసాయనిక అస్త్రాలు ఉపయోగించే సాంకేతిక పరిజ్ఞానం ఏడు వేల సంవత్సరాల క్రితం కౌరవ పాండవులకు ఎలా లభించాయో తెలుసుకుందాం. వ్యాసుడు రచించిన హరివంశం అనే చారిత్రాత్మక గ్రంథంలో ఈ సంఘటన ఎప్పుడు జరిగిందో వివరంగా ఉంటుంది. హరివంశంలో పదహారు వేల మూడు వందల డెబ్బై నాలుగు శ్లోకాలు ఉన్నాయి. ఈ హరివంశం అనే గ్రంథంలో సూర్యవంశపు రాజుల చరిత్ర, చంద్రవంశపు రాజుల చరిత్రలు కూడా ఉన్నాయి. బిఫోర్ కామన్ ఎరా ఏడు వేల ఐదు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో వ్యాసుడు హరివంశం రాసినట్లు ఆధారాలు తెలుస్తున్నాయి. హరప్పా మొహంజదారో నాగరికత కన్నా దాదాపు మూడు వేల సంవత్సరాల క్రితమే వ్యాసుడు హరివంశాన్ని రచించినట్లు తెలుస్తుంది. వ్యాసపీఠానికి ఆద్యుడు శ్రీకృష్ణ ద్వైపాయనుడని అంటారు. ఈ శ్రీకృష్ణ ద్వైపాయనుడి తర్వాత వచ్చిన వారందరూ వ్యాసపీఠానికి అధిపతులంతా వ్యాసుడే అనబడతారు. బిఫోర్ కామన్ ఎరా డిసెంబర్ ఇరవై రెండు ఐదు వేల ఐదు వందల అరవై ఒకటిన ఉత్తరాయణంలో భీష్ముడు దేహాన్ని విడిచినట్లు వ్యాసుడు హరివంశంలో రచించాడు. హరివంశ చరిత్ర ప్రకారం భీష్ముడు యాభై ఎనిమిది రాత్రులు అంపశయ్యపై శయనించి జీవించాడని తెలుస్తుంది. భీష్ముడు సైన్యాధిపతిగా పది రోజులు యుద్ధం చేశాడు. పదవ రోజు సాయంత్రం శిఖండితో యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు అస్త్ర సన్యాసం స్వీకరించాడు. అంటే అరవై ఎనిమిది రోజుల పూర్వం మహాభారత యుద్ధం ప్రారంభమైందన్నమాట. బిఫోర్ కామన్ ఎరా డిసెంబర్ ఇరవై రెండు ఐదు వేల ఐదు వందల అరవై ఒకటిలో భీష్ముడు ప్రాణత్యాగం చేశాడు. కాబట్టి మహాభారత యుద్ధం సరిగ్గా బిఫోర్ కామన్ ఎరా సెప్టెంబర్ పదహారు ఐదు వేల ఐదు వందల అరవై ఒకటిన ప్రారంభమైంది అని తెలుస్తుంది. పద్దెనిమిది రోజులు జరిగిన ఈ అత్యంత భీకరమైన యుద్ధంలో తొంభై రెండు లక్షల మంది మరణించినట్లు హరివంశంలో వివరించబడింది. భారతదేశంలో అర్జునుడి మనుమడు అయిన పరీక్షిత్తు కాలం వరకు నారదుడు భూలోకంలో సంచరించినట్లు భాగవతంలో ఉంది. నారదుడు మూడు వందల డెబ్బై రెండవ కాంతి సంవత్సరాల దూరంలో ఎప్సులా అనే నక్షత్ర మండలంలోని బర్హోస్ అనే గ్రహానికి చెందినవాడుగా శాస్త్రజ్ఞులు చెప్తారు. మహాభారత కాలంలో కాంతి కన్నా వేగంగా ప్రయాణించే సాంకేతిక పరిజ్ఞానం ఉండేదని సిరియాలోని పురావస్తు శాస్త్రజ్ఞుల పరిశోధనలో తేలింది. అస్త్రశస్త్ర తయారీలో మహాభారత కాలంలో చాలా నిపుణులు వివిధ రకాలైన అస్త్రాలు అంటే ఇప్పుడు మిసైల్స్, వైవిధ్యమైన ధనస్సులు అంటే ఇప్పుడు లాంచర్స్, సాంకేతిక పరిజ్ఞానం శ్రీకృష్ణుని సహకారంతో పాండవులకు లభించినట్లుగా మహాభారతం ద్వారా మనకు తెలుస్తుంది. ఖాండవ దహనం సందర్భంలో అగ్నిదేవుడు శ్రీకృష్ణునికి సుదర్శన చక్రం అంటే మిసైల్, అర్జునుడికి ఇచ్చిన గాండీవం అంటే లాంచర్, ఈ లాంచర్లో అక్షయ బాణ తూనీరాలు వెలువడతాయి. అంటే ట్రిగర్ నొక్కగానే వేల కొలది బుల్లెట్లు వచ్చినట్లు గాండీవం నుంచి బాణం సంధించగానే అక్షయ బాణ తూనీరాలు కొన్ని వేల బాణాలు వచ్చి శత్రుముఖల మీదకి వెళ్ళేవి. ఆ గాండీవం నుంచి వెలువడే అక్షయ బాణ తూనీరాలు రసాయనిక బాణాలు. ఇవన్నీ రసాయనిక ఆయుధాలుగానే పరిగణిస్తున్నారు. ఖాండవ దహనం సందర్భంగా అర్జునుడికి ఇంద్రుడికి జరిగిన యుద్ధం ఒక రకంగా స్టార్ వార్గానే భావించవచ్చు. దాదాపు మూడు వేల ఎకరాల్లోని ఖాండవ వనం యావత్తూ ఈ రసాయనిక అస్త్రాల వినియోగం వల్ల కాలి బూడిదైపోయింది. ఈ అస్త్రాలను వినియోగించేందుకు పాస్వర్డ్స్ ఉండేవి. టెలిపతిక్ అంటే మాయం కావడం, ప్రత్యక్షం కావడం. ఈ పాస్వర్డ్లను ఎలా వినియోగించేవారంటే అక్షరాలను అంటే మంత్రాలను ఉచ్చరించేవారని కొందరు పరిశోధకులు చెప్తున్నారు. రసాయనిక అస్త్రాలను ట్రిగ్గర్ లాంటి ఒక పరికరాన్ని ఒత్తిడికి గురిచేసి భయంకరంగా పేల్చేసేవారని, మహాభారత యుద్ధంలో రిమోట్ కంట్రోల్తో పాస్వర్డ్ను గ్రహించి విస్ఫోటనం కలిగించేవారని కొందరు శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. రిమోట్ ద్వారా అస్త్రాల ప్రయోగం ఎలా చేసేవారో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.